వ్యాలంటీ విధుల నుండి వెంటనే విముక్తి కల్పించాలి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు సోమవారం బాపట్ల మున్సిపల్ ఆఫీస్ ఎదురు బాపట్ల జేఏసీ ఆధ్వర్యంలో గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల నిరసన కార్యక్రమం నిర్వహించారు గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని కోరారు తమ పని గంటల ముగిసిన తర్వాత కూడా సర్వేల పేరుతో అధిక పని చేస్తున్నారని దీనివల్ల ముఖ్యంగా మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని తమకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు గత కొద్ది రోజులుగా ఉద్యోగులు మరియు రాష్ట్ర జేఏసీ గారు జేఏసీ సభ్యులు ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు గత ఐదు సంవత్సరాలు ఐదున్నర సంవత్సరాలుగా గ్రామ సచివాలయ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకునే కారణంగా ఈ రోజున మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం ముఖ్యంగా ప్రాబ్లం ఏంటంటే సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవంకి భంగం కలుగుతుంది ఎందుకంటే డోర్ టు డోర్ సర్వేలు అని చెప్పి ప్రతి వారానికి ఒక సర్వే చేస్తున్నారు దాంట్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఫీల్డ్ లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అదే విషయాన్ని మేము ఉన్నతాధికారులకు ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేశాం అయినప్పటికీ ఇంతవరకు మాకు వాటి నుంచి విముక్తి లేదు గతంలో వాలంటీర్లు ఉండి ఆ సర్వేలు చేసేవారు ఇప్పుడు అదే బాధ్యత మాకు అప్పచెప్పారు అంతమంది వాలంటీర్ కేవలం యాభై ఇల్లుగా మాత్రమే చేసేవాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క సెక్రటరీకి రెండు వందల ఇల్లు వరకు వస్తున్నాయి దాంతో పాటు రెండు వందల నుంచి మూడు వందల ఇల్లు వస్తున్నాయి దాంతో పాటు రెగ్యులర్ డ్యూటీస్ కూడా చేయిస్తున్నారు ఇప్పుడు చాలా ఇబ్బంది పని ఒత్తిడి ఎక్కువైపోయింది అదే విధంగా ఒక సచివాలయ ఉద్యోగం మీద ఎక్కువ మంది అధికారులు పర్యవేక్షణ చేయడం వల్ల అనేక వర్క్స్ ఉంటున్నాయి మల్టిపుల్ టాస్క్లు ఉండడం వల్ల ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల అందరూ తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్నారు దీనివల్ల కొన్ని చోట్ల మరణాలు కూడా పాల్పడుతున్నారు ప్రభుత్వం వెంటనే ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని సచివాలయ ఉద్యోగులకి డోర్ టు డోర్ సర్వేల నుంచి అట్లాగే వాలంటీర్ మీదల నుంచి విముక్తి కల్పించాలి సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి రెండోదిగా మాకు సచివాలయ ఉద్యోగులకు మొదట్లో పదిహేను వేలకి ఉద్యోగం చేసాం ఆ టైంలో రెండు సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా వేరు వేరు ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు కూడా పదిహేను వేలకి కాంప్రమైజ్ అయ్యి ఎంతో నిబద్ధతతో కరోనా టైంలో డోర్ టు డోర్ సర్వే అందించాము ప్రభుత్వం అప్పటికి ఏ విధంగా ఏ విధమైన గుర్తింపు ఇవ్వనప్పటికీ మాకు రావాల్సిన ప్రమోషన్స్ అట్లాగే మాకు రావాల్సిన సిక్స్ ఇయర్స్కి రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ అట్లాగే మాకు ప్రమోషన్ రెగ్యులరైజేషన్ ఒక నైన్ మంత్స్ లేట్గా జరిగిందండి సచివాలయ ఉద్యోగాలకి దానికి సంబంధించిన అరేయర్స్ ఇంక్రిమెంట్ అరేయర్స్ వేయలేదు వీటన్ని గురించి మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఈ ఈ ఆరు సంవత్సరాల సర్వీస్ ఇచ్చినప్పటికీ ఎవరు ఏ డిపార్ట్మెంట్ చెందుతారో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళు నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి నెక్స్ట్ క్యాడర్ ఏంటి నెక్స్ట్ ఏ పోస్ట్కి వెళ్తారు వాళ్ళకి ఏ ప్లేస్కి వెళ్ళిస్తారనేంతవరకు ప్రభుత్వం క్లియర్గా అనౌన్స్ చేయలేదండి దీని గురించి మేము ప్రతిసారి దాదాపు మూడు సంవత్సరాలుగా ప్రభుత్వానికి గత ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్ర కూటమి ప్రభుత్వానికి కూడా వినతులు ఇచ్చాం అలాగే జిఎస్ డైరెక్టర్ గారు కూడా మాకు వినతి పత్రాలు ఇచ్చాం జేఏస్ తరఫున మెమరణం కూడా ఇచ్చాం రిప్రజెంటేషన్స్ ఇచ్చాం అయినప్పటికీ క్లియర్గా ఎటువంటి ప్రకటన చేయలేదు వెంటనే సచివాలయ ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ కల్పించాలి ప్రతి ఒక్క ఉద్యోగికి తన యొక్క నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్ ఏంటి ఎప్పుడు వస్తుంది అనేది క్లియర్గా వెంటనే తెలియజేయాలి అదేవిధంగా మాకు రావాల్సిన సిక్స్ ఇయర్స్కి రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి తర్వాత స్పెషల్ ఇంక్రిమెంట్ ఒకటి పెండింగ్ ఉండిపోయింది అది కూడా ఇవ్వాలి తర్వాత మాకు నైన్ మంత్స్ డిలే పీరియడ్ కి దానికి సంబంధించిన అరియర్స్ మంజూరు చేయాలని కోరుతున్నాం సార్ అదే విధంగా ఇప్పుడు మీ మా కార్యాచరణలో రాష్ట్ర జేఏసీ కార్యాచరణలో భాగంగా పెన్షన్ నిలుపుదే చేయాలని మొదటగా అనుకున్నాము కానీ ప్రజలు ఇబ్బంది పడతారని గమనించి అధికారులు కూడా చెప్పిన మేరకు ఆలోచించి ప్రజల సౌకర్యార్థం పెన్షనర్స్ కి ఇబ్బంది కలగకూడదని పెన్షన్ ఇవ్వడానికి నిర్ణయించాము అయితే ఈ పెన్షన్లు అనేది సచివాలయం దగ్గర నుండి టెన్ టు ఫైవ్ వరకు సచివాలయం దగ్గర నుంచే ఇస్తాము ప్రజలు దీన్ని గమనించి సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిన కోరుతున్నాం అలాగే ఎవరైతే స్పెషల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటారో మా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో బెడ్ రిటైన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి ఆందోళన చెందాల్సిన పని లేదు రిమైనింగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు టెన్ టు ఫైవ్ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలండి ఈ గవర్నమెంట్ ఇంకా స్పందించకపోతే మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము తర్వాత కార్యక్రమాలు బాగా పెన్ డౌన్ మరియు అధ్యక్షులు తర్వాత కార్యాచరణలో భాగంగా ఉన్నాయండి ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి వెంటనే మమ్మల్ని చర్చలకు పిలవాలి రాష్ట్ర జేఏసీ చర్చలకు పిలవాలి అదే ఉద్యోగం చర్చలకు పిలిచి మా యొక్క ఆత్మ గౌరవ గౌరవానికి సంబంధించిన సమస్యలు మరియు మా యొక్క ఆర్థిక సమస్యలను వెంటనే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం సెక్రటరీ బాపట్ల మున్సిపాలిటీ అయితే రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో మా సచివాలయము వ్యవస్థ యొక్క సెక్రటరీల యొక్క సమస్యలను మీ ముందుకు తీసుకురావడానికి మేము ఈరోజు బయటకు రావాల్సి వచ్చింది మరి ముఖ్యంగా మా శానిటేషన్ సెక్రటరీస్ యొక్క విషయంలో మా జాబ్ చాటు టైం అనేది మార్నింగ్ ఫైవ్ ఓ స్టార్ట్ అవుతుందండి ఫైవ్ ఓ క్లాక్ దగ్గర నుంచి టెన్ ఓ క్లాక్ వరకే ఉంటుంది ఆఫ్టర్ దాని తర్వాత నుంచి మళ్ళీ డోర్ టు డోర్ సర్వేలు మళ్ళీ ఏ సర్వేలు వస్తే ఆ సర్వేలు మరి ముఖ్యంగా మాకు మహిళలకైతే లేడీస్ అసలు ఫ్యామిలీస్ పిల్లల్ని కూడా వదిలిపెట్టేసి ఫ్యామిలీని కూడా వదిలిపెట్టేసి మాకు టార్గెట్స్ అనమాట ఇది ఇది కంప్లీట్ చేశారు ఇది కంప్లీట్ చేశారా ఈ సెక్షన్ నుంచి అసలు ఒక ఒక సర్వే అనేది ఒక టైం అని కాదండి ఒక్క ఇన్ టైంలోనే ఇరవై నాలుగు సర్వేలు అనే నేను పెట్టి టార్గెట్స్ ఇచ్చేసి దాని వలన ఎర్లీ మార్నింగ్ రావటం వలన కూడా ఎంతో మంది మహిళలు యాక్సిడెంట్లకి గురవటము మానసిక ంగా ఒత్తిడికి గురయ్యే చాలా మంది బ్రెయిన్ డెడ్ తో కూడా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు మరి మార్నింగ్ ఫైవ్ ఫైవ్ వచ్చి టెన్ ఓ క్లాక్ దాకా చేస్తూ మా పని ఏంటి అంటే మరి ఎంతో మంది క్వాలిఫైడ్ సెక్రటరీలు ఉన్నారు పిహెచ్డీలు నెట్ల క్వాలిఫై ఉన్నారు మేమేంటి అంటే చెత్త తీపించటము కాలువలు బాగు చేపించటము ఇవి మేము చేసేటువంటి పని అయినప్పటికీ కూడా ఈ విధానంలో మళ్ళా డోర్ టు డోర్ వెళ్తున్నప్పటికీ కూడా అసలు రెస్పెక్ట్ అనేది లేదు జాబ్ అననే దాంట్లో సరే ప్రభుత్వం అనేది మాకు ఒక సర్వే కేటాయించింది మేము చేయడానికి వెళ్తున్నాము అని అంటే ఎట్లా ఉంటుందంటే పబ్లిక్ నుంచి కూడా ఆ సర్వే రిసీవ్ చేసుకోవడానికి కూడా ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు కాదు తర్వాత రండి ఏది ఆ మేడ ఉంది ఏ మేడు ఉంది అసలే ఇర్రెస్పెక్టబుల్ అనమాట అసలు ఎంత ఇర్రెస్పెక్టబుల్ ఎంత ఎంత మానసికంగా కుంగిపోతున్నాము అంటే మమ్మల్ని ఈ జాబ్లు రెగ్యులరైజ్ చేయడానికి మేము ఏపీఎస్సి లెవెల్లో మేము జాబ్స్ రాసి అన్ని క్వాలిఫై అయ్యి నిర్దిష్టంగా మేము కూర్చున్నప్పటికీ కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్కి అసలు మాకు అనేది రెస్పెక్ట్ అనేది గౌరవం అనేది లేదు అసలు ఈ మరి ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి మేము చెప్తున్నప్పటికీ కూడాను వాళ్ళ వైపు నుంచి అసలు అసలు పట్టి పట్టు వదిలేసేస్తున్నారు అసలు మేము ఎంప్లాయీస్ మా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మా లేకపోతే ఏంటో అర్థం కాదు ఒక విధంగా చెప్పాలంటే కట్టు బానిసలు లెక్క చేశారండి సచివాలయం వ్యవస్థలో మా సెక్రటరీస్ ని కట్టు బానిసలు లెక్క ఉన్నాం అనమాట పోతే రీసెంట్ గా వాలంటీర్స్ ఏదైతే ముందు విధులు నిర్వర్తించే వాళ్ళు ఆ విధులు నిర్వర్తించండి అని నేను చెప్పేసేసి అంతకుముందు వాలంటీర్స్ యాభై ఇళ్ళు చేస్తే ఇప్పుడు సెక్రటరీస్ కి ఒక్కొక్కరికి నూట యాభై నుంచి రెండు వందల వరకు ఇళ్ళు అనేటువంటి వస్తున్నాయి అంటే ఈ ఇంకా అంటే కంప్లీట్ గా అసలు జాబ్ చాట్ ఏంటి అని అనేది కల్పించకుండా అసలు ప్రమోషన్ ఛానల్ ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిపోయి సెవెన్ ఇయర్స్ వస్తున్నామండి ఇంతమటు ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది లేదు ఈ పాటికి యాక్చువల్ గా మాకు సచివాలయం వాళ్ళకి ఒక ప్రమోషన్ అనేది రావాలి మరి ప్రొబిషనరీ పీరియడ్ డిక్లేర్ అయిన తర్వాత నైన్ మంత్స్ మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ లేవు ఇంతవటికే సిక్స్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంక్రిమెంట్స్ నోషనల్ ఇంక్రిమెంట్ ఏం రావాలో అది ఇంతవరకు లేదు అసలు ఏంటి ఎంప్లాయీస్ కి రావాల్సినటువంటి బెనిఫిట్స్ మేము అసలు గవర్నమెంట్ మా కాదా అనేది మాకే క్వశ్చన్ మార్క్ అవుతా ఉన్నది సో కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ పెడుతూనే ఉన్నాము బట్ మా సమస్యలు పరిష్కరించకపోవటం వల్లే ఈ విధంగా మేము రావాల్సి వచ్చింది దయచేసి ఇప్పటికైనా సావధానంగా ప్రభుత్వం మా సమస్యలను అర్థం చేసుకొని మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా మాకివ్వాల్సినటువంటి ఆత్మ గౌరవాన్ని కాపాడి మాకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని కాపాడవలసిందిగా మేము